ఐపీఎల్ సీజన్ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతోంది. ఈ సీజన్ కోసం మన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కొత్త కెప్టెన్తో బరిలోకి దిగబోతోంది. సన్ రైజర్స్ కొత్త కెప్టెన్గా pat cummins వ్యవహరించబోతున్నట్టు ఫ్రాంచైజీ అఫీషియల్గా ప్రకటించింది. గత సీజన్లో ఎయిడెన్ మార్క్రమ్ జట్టును నడిపించగా ఇప్పుడు తనను కమిన్స్ రీప్లేస్ చేయబోతున్నాడు. pat cummins గురించి తెలిసిందేగా, ఆస్ట్రేలియా ప్రపంచ కప్ విన్నింగ్ జట్టుకు కెప్టెన్. ప్రపంచ కప్ పూర్తయ్యాక జరిగిన వేలంలో ప్యాట్ కమిన్స్ను ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల భారీ ధరకు సన్ రైజర్స్ దక్కించుకుంది. ఐపీఎల్ చరిత్రలోనే ఇది రెండో అత్యధిక ధర. వన్డే ప్రపంచ కప్ అందించడం, ఇంత భారీ ధర దక్కించుకోవడం, ఇవన్నీ చూశాక క్రికెటింగ్ ప్రపంచం అంతా కమిన్స్ కెప్టెన్ అవడం ఖాయమని ఫిక్స్ అయిపోయింది. ఇన్నాళ్లు సస్పెన్స్ మెయింటైన్ చేసిన ఫ్రాంచైజీ ఇవాళ ఈ ప్రకటనను అఫీషియల్ చేసేసింది. అయితే ఈ ప్రకటన కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మార్క్రమ్ కెప్టెన్సీలో జట్టు అంతగా పర్ఫామ్ చేయలేదన్నది నిజమే, కానీ దానికి తనను ఒక్కడనే బాధ్యుణ్ణి చేశారా అన్న థాట్ ఓ వైపు వస్తోంది. దానికి తోడు సౌత్ ఆఫ్రికా ట్వంటీ లీగ్లో మార్క్రమ్ విజయవంతమైన కెప్టెన్. అక్కడ ఇదే సన్ రైజర్స్కు చెందిన ఈస్టర్న్ కేప్ ఫ్రాంచైజీకి వరుసగా రెండు టైటిల్స్ అందించాడు. అంటే ఖచ్చితంగా కెప్టెన్సీ మెటీరియలే. అంత తేలిగ్గా తీసేయకుండా ఈ ఏడాది కూడా అవకాశం ఇచ్చి ఉండాల్సిందని కొందరి అభిప్రాయం. ఇప్పుడు జట్టు స్వరూపం కూడా మారింది కాబట్టి మరింత మెరుగైన ఫలితాలను రాబట్టేవాడేమో అని ఐపీఎల్ ఫ్యాన్స్ కొందరు చర్చించుకుంటున్నారు. సరే, మార్క్రమ్ విషయం పక్కన పెడితే ఇప్పుడు దృష్టంతా pat cummins పైనే. వరల్డ్ కప్ అందించాడు, అలాగే టెస్టుల్లో కూడా విజయవంతమైన కెప్టెన్. మరి ఆ రేంజ్ సక్సెస్ను ఐపీఎల్ కెప్టెన్గా రెప్లికేట్ చేయగలడా లేదా? మార్చ్ ఇరవై రెండు నుంచి మొదలయ్యి రెండు నెలల్లోగా మనకు క్లారిటీ వచ్చేస్తుంది.